మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
ఏసునామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం ఉపవాసం యొక్క శక్తి అనే అంశం 25వ భాగం ధ్యానించుకుందామండి. ఈ రోజు నుంచి కొన్ని దినముల వరకు పునీతుల ఉపవాసం గురించి ధ్యానించుకుందాం.
మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
పునీతుల ఉపవాసం ఏంటంటే వాళ్ళు సొంత చిత్తానికి మరణిస్తారండి. యేసు ప్రభులాగా ఈ లోకాన్ని ప్రేమించరు. శరీర వాంఛల్ని వాళ్ళు సిలువ వేస్తారు. శరీర వాంఛలకి ఉపవాసం ఉంటారు, లోకాశలకి ఉపవాసం ఉంటారు, నేత్రాశకి ఉపవాసం ఉంటారు. వాళ్ళ యొక్క ఉపవాసం ఈరోజు నుంచి మనం ధ్యానించుకొని వాళ్ళు యేసు ప్రభు నడిచిన దారిలో నడిచి యేసు ప్రభులాగా దేవుని చిత్తాన్ని చేశారు. అది పాపం ఏంటి అనంటే సొంత చిత్తం చేయడం పాపం అండి. యేసు ప్రభు యోహాను సువార్త 6:38లో ఆయన అంటారు, నేను ఈ లోకానికి వచ్చింది నా ఇష్టానుసారం చేయుటకు కాదు, నా తండ్రి చిత్తం చేయడానికి వచ్చాను. నేను ఏది మాట్లాడినా ఏది చేసినా నా తండ్రి చిత్తాన్ని నేను చేశాను అని చెప్తారనమాట. అలా వీళ్ళు కూడా యేసు ప్రభు నడిచిన బాటలో నడిచిన వాళ్ళు అన్నమాట. మరి దేవునితో అంటు కట్టుకొని యేసు ప్రభు నేను ద్రాక్షవల్లి మీరు రెమ్మలు అన్నారు. ఒక కొమ్మ చెట్టుకి అంటు కట్టబడినప్పుడు చెట్టు నుంచి కొమ్మ జీవరసాన్ని పొంది ఎలా ఫలిస్తుందో యేసు ప్రభుతో అంటు కట్టబడి వీళ్ళు కూడా యేసు ప్రభు ఫలించిన ప్రేమ, నీతి, కరుణ, క్షమ అనే ఫలాల్ని ఫలిస్తారనమాట. ఈరోజు ముందుగా చిరునవ్వుల చిన్నారి చిన్న తెరేసమ్మ గారి ఉపవాసం గురించి ధ్యానించుకుందామండి. మనం అక్టోబర్ 1న మొదటి తారీఖు చిన్న తెరేసమ్మ గారి పండుగని కొనియాడాము. అయితే పండుగ ఎప్పుడు ఒకరోజు కొనియాడడం కాదండి. పండుగ అంటే ఏంటంటే ఆమె యొక్క సుగుణాలని మనం అలవర్చుకోవాలన్నమాట. యేసు ప్రభువు నుంచి ఎలా మనం పొందుతున్నామో సుగుణాలు, ఆయన క్యారెక్టరు, మరి వీళ్ళని చూసి కూడా మనం నేర్చుకోవాలి. ఎందుకంటే వీళ్ళు మనకంటే ముందుగా జీవించి మనకు ఒక ఆదర్శాన్ని ఇచ్చారు. యేసు ప్రభు నడిచిన దారిలో వీళ్ళు మనకంటే ముందుగా నడిచారు కనుక మనం వీళ్ళని ఆదర్శంగా తీసుకోవాలి. అంటే జీవితాంతం కూడా వాళ్ళ సుగుణాల్ని అలవర్చుకోవాలండి. చిన్న తెరేసమ్మ గారి జీవితము నన్ను కూడా చాలా మార్చిందండి.
26 సంవత్సరాల జీవితంలో నేను పొరపాట్లు చేయకుండా ఈ అమ్మాయి దగ్గర నుంచి నేర్చుకున్నాను అనమాట. అందుకే ఈ పుస్తకంలో రాశాను. పునీతుల పుణ్యబాటలో రెండవ పుస్తకంలో రాశాను అనమాట. ఈ అమ్మాయి గురించి చివరిగా రాసింది ఈ అమ్మాయి గురించి అండి, చిరునవ్వుల చిన్నారి. అయితే ఫాదర్ గోరంట్ల జానీస్ గారు రాసినటువంటి పుస్తకం అందులోంచి రాశానండి. పునీతులు అంటే మనం సొంతగా రాసేది ఉండదు. మామూలుగా ఇంగ్లీష్ బుక్స్, సెయింట్ కంపానియన్స్, తర్వాత సెయింట్స్, విమెన్ సెయింట్స్ ఇంగ్లీష్లో చాలా ఉన్నాయండి. సో అవన్నీ చదివి అప్పుడు నేను సమాచారం, ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి దేవుని యొక్క కృపను బట్టి ఒక ఆర్డర్లో బైబిల్ ప్రకారం రాయడానికి కృపనిస్తే రాశాను అనమాట. సో ఈ అమ్మాయి జీవితం నన్ను ఎట్లా మార్చిందంటే, ఈ అమ్మాయి 14 సంవత్సరాల వయసులో కార్మేల్ సభలో చేరుతుందండి. కార్మేల్ సభ ఏంటంటే ఒక్కసారి లోపలికి అడుగు పెడితే మళ్ళీ వాళ్ళ జీవితంలో వాళ్ళు వెనక్కి తిరిగి చూడరనమాట. వాళ్ళు లోపలే ఉంటారు, వాళ్ళకి లోపలే పంటలు పండించుకుంటారు. ఇంకా వాక్యం చెప్పాలన్నా నేను కూడా ఒకసారి కర్నూలులో వాళ్ళ ఫాదర్ పిలిచారనమాట. అప్పుడు బయట ఉండి లోపల సిస్టర్స్ ఉన్నారు, మధ్యలో ఇట్లా గ్రిల్ లాగా ఉందన్నమాట. ఆ గ్రిల్లోంచి చెప్పాను. అంటే ఈ అమ్మాయి గురించి కొంచెం ముందు ఏం నేర్చుకున్నానంటే నేను చెప్తున్నా అండి. ఆ అమ్మాయి దేవునితో ఒక ఒప్పందం చేసుకుంటుందన్నమాట. కాన్వెంట్లో అడుగుపెట్టినప్పుడు 14 సంవత్సరాల వయసులో ఒక 10 సంవత్సరాలు ఆమె కాన్వెంట్లో ఉంటుంది. సిస్టర్ అవ్వడానికి ఒక 1 year, మొత్తంగా 10 సంవత్సరాలు అనమాట. 24 సంవత్సరాలే జీవిస్తుంది. కానీ ఆ అమ్మాయిని ప్రపంచం అంతటా కూడా జ్ఞాపకం చేసుకుంటున్నారు. ఆ అమ్మాయి నుంచి నేర్చుకునేవి చాలా ఉన్నాయన్నమాట. ఏంటంటే ముందు ఆమె ఆ కాన్వెంట్లో అడుగు పెట్టిన తర్వాత మదర్ గారు ఆ అమ్మాయిని ప్రేయర్ రూమ్లోకి తీసుకెళ్తారండి. చేపలు అంటాం కదా, అక్కడ దివ్యస ప్రసాదం ముందు మోకరించి ఆమె ప్రార్థనలో దేవునికి ఒప్పందం చేస్తుందంట. నేను ఎవరి గురించి కంప్లైంట్స్ ఇవ్వను, నా జీవితంలో ఎవరు నాకు హాని చేసినా వాళ్ళని గురించి నేను పెద్ద మదర్ గారికి కంప్లైంట్స్ ఇవ్వను. I will never give complaints against others. రెండవది, ఎవరైనా నా గురించి కంప్లైంట్స్ ఇస్తే నేను మౌనంగా ఉంటాను, నేను రియాక్ట్ కాను. యేసు ప్రభు గురించి చాలా నేరాలు తెస్తారు కదా యూదులు, ప్రధానార్చకులు పిలాతు ముందు, కానీ యేసు ప్రభు మౌనంగా ఉంటారు. ఆ యేసు ప్రభువుని నేను అనుకరిస్తూ నేను కూడా మౌనంగా ఉంటాను. తర్వాత ఆ కాన్వెంట్లో రోజు ఆమెకిచ్చిన పని ఏంటంటే, పొలాలు ఉంటాయండి వాళ్ళకి, కలుపు తీయాలి, కొన్ని ఊడవాలి అన్నమాట, కొన్ని స్థలాలు అవి ఇస్తారు. రోజు చేసే పని అయినా కూడా నేను ప్రేమతో చేస్తాను, ఆ తర్వాత ఏంటంటే నాకు కష్టమైనది నేను ఇష్టంగా చేస్తాను. ఇంకా ఇంకా ఏంటంటే అందరినీ ప్రేమతో నేను పలకరించి అందరికీ సాయం చేస్తాను. కార్మెల్ సభలో వాళ్ళు పెనెన్స్ అంటే తపోక్రియలు కొరడాలతో కొట్టుకుంటారండి. యేసు ప్రభుని కొరడాలతో కొట్టారు కదా, అలాగే పాపులు మారు మనసు పొందాలి అంటే కొరడాలతో కొట్టుకునేవాళ్ళు అనమాట. ఇంకా కొంతమంది నడుంకి ఇంకా రాళ్ళు కట్టుకునేవాళ్ళు. అవన్నీ నేను చేయలేను ప్రభా, కానీ నేనేం చేస్తా అంటే అందరికీ సహాయం చేస్తాను, నాకు చేతనైనంత సహాయం అందరికీ చేస్తాను, అందరితో సమాధానంగా ఉంటాను, అందరినీ ప్రేమిస్తాను. ఇది నేను చేసే ఉపవాసము అని చెప్తారనమాట. దాన్నే లిటిల్ వే టు హెవెన్ అంటే పరలోకానికి చిన్నారి బాట ఏంటంటే అందరికీ సాయం చేయడం, అందరితో ప్రేమగా ఉండడం, ప్రతిరోజు చేసే పని అయినా ప్రేమతో చేయడం అన్నమాట. నేను ఇలా ఉంటాను, ఎందుకంటే మిగతా వాళ్ళు ఉపవాసం ఉంటారు, కఠోర తపస్సు చేస్తారు, మరి కొరడాలతో కొట్టుకుంటారు, ఆ తర్వాత రాళ్ళు కట్టుకుంటారు నడుముకి, రాళ్ల మీద మోకరిస్తారు. నేను అవన్నీ చేయలేను. కానీ అదేమో లాంగ్ వే టు హెవెన్ అవుతే నాది లిటిల్ వే టు హెవెన్. ఇంకా ఏమంటారంటే యేసు ప్రభువా నన్ను నేను మీకు సమర్పించుకుంటున్నాను, నా చెయ్యి పట్టుకొని నన్ను నడిపించండి, నేను నడవలేనప్పుడు నన్ను ఎత్తుకోండి ప్రభువా, నేను ఏడ్చినా నవ్వినా నీ కొరకే, నా జీవితం అంతా నీ కోసమే అని ప్రభుకి సమర్పించుకుంటారనమాట. సో ఈ అమ్మాయి, ఈ చిన్న అమ్మాయి 10 సంవత్సరాలే కాన్వెంట్లో ఉంటుంది, 14 సంవత్సరాలు వాళ్ళ ఇంట్లో ఉంటుందన్నమాట. ఎవరు వాళ్ళ తల్లిదండ్రులు ఎవరు, వాళ్ళ అక్కయ్యలు ఎవరు మనం తెలుసుకుందామండి. క్రీస్తు శకం 1873లో ఈ అమ్మాయి ఫ్రాన్స్ దేశంలోని అలెన్సో నగరంలో జన్మిస్తుందండి. వాళ్ళ నాన్నగారి పేరు లూయిస్ మార్టిన్, వాళ్ళ అమ్మ పేరు సెలి. వాళ్ళ నాన్నగారి తండ్రి అంటే ఆమె తాతగారు మిలిటరీలో పనిచేస్తారు కాబట్టి వాళ్ళ నాన్నగారు చాలా డిసిప్లిన్ అనమాట, అలా పెంచుతారు తాతయ్య. తర్వాత ఆయన ఇంకా ఫాదర్ కావాలి అని అనుకుంటారంట, అంటే సన్యాసిలాగా జీవించాలి అని. తర్వాత ఎందుకో మరి అలా కాకుండా ఒక వాచెస్ గడియారాల బిజినెస్ పెట్టుకొని మరి అలెన్సో నగరంలో ఆయన సెటిల్ అవుతాడనమాట. ఎంత నిజాయితీగా ఉంటాడంటే ఆ డబ్బు విషయంలో కానీ ఎక్కువ లాభాలు తీసుకోకుండా చాలా నీతిగా ఒక అబ్రహాం లాగా నీతిమంతుడు, దేవుడు నాటిన నీతి వృక్షంలాగా నిజాయితీగా ఉండడము, ప్రార్థన ఎక్కువసేపు ప్రార్థన చేయడము, ఇంకా తీర్థయాత్రలకి వెళ్ళడము ఆయనకు చాలా ఇష్టం అన్నమాట.
ఇంకా ఫాదర్ కావాలి, సన్యాసి కావాలి, సన్యాసి మఠాల్లో ఉండాలి అనుకుంటాడు మంకులాగా. కానీ అలా ఉండలేక ఇలా వస్తాడు, పెళ్లి చేసుకోకుండా అలాగే ఉందాం అనుకుంటాడంట. అయితే ఆయనకి 35 సంవత్సరాలు వయసు వచ్చినప్పుడు సెల్లి అనే ఒక అమ్మాయిని అనుకోకుండా కలుసుకుంటాడండి. ఆ అమ్మాయి కూడా పెళ్లి చేసుకోకుండా ఉంటుందన్నమాట. సిస్టర్ కావాలి అనుకుంటుందంట, కానీ అలాగే కాకుండా అలా ఉండిపోతుందన్నమాట. ఇంకా వీళ్ళిద్దరూ కలుసుకుంటారు అనుకోకుండా, ఇంకా ఇద్దరు పెళ్లి చేసుకోవాలి అనుకుంటారండి. అప్పుడు పెళ్లి చేసుకుంటారనమాట. ఇంకా ఈ అమ్మాయి సెలి ఆమె ఏంటంటే లేస్లు తయారు చేస్తుంది అనమాట. ఎక్సలెంట్గా ఆ లేస్ తయారు చేయడంలో చాలా జ్ఞానాన్ని కలిగి చాలా యాక్టివ్గా ఉంటూ మరి చాలా ప్రార్థన అన్నమాట. అంతకంటే ఎక్కువగా ఏంటంటే చాలా కరుణ కలిగినటువంటి వ్యక్తి అండి. పిల్లలంటే చాలా ఇష్టం అంట. సో వాళ్ళు ప్రార్థన చేసుకున్నారనమాట. మీరు చెప్పారు కదా ప్రభా, పెక్కుమంది పిల్లల్ని కానీ అభివృద్ధి చెందండి అని ఆదికాండం 1:28లో ఆదాము వాళ్ళు పెళ్లి చేస్తూ వాళ్ళని ఆశీర్వదించారు. మొదటి ఆశీర్వాదం పెక్కుమంది పిల్లల్ని కానీ మీరు అభివృద్ధి చెందండి అని చెప్పారు కదా. సో మాకు కూడా చాలా మంది పిల్లల్ని ఇవ్వండి అని ప్రార్థన చేసుకుంటారు. దేవుడు వాళ్ళకి 9 మంది పిల్లల్ని ఇస్తారండి. 7 అమ్మాయిలు, 2 అబ్బాయిలు అన్నమాట. అయితే చిన్ననాడు మరి చిన్న పిల్లల అనారోగ్యాలు వస్తూ ఉంటే 2 అబ్బాయిలు 2 అమ్మాయిలు చనిపోతే చివరికి 5 అమ్మాయిలు మిగిలిపోతారండి. ఈ 5గురిలో అంటే 9 మందిలో కూడా చిన్నగా పుడుతుందన్నమాట. ఈ 9 మందిలో కూడా చిన్న అమ్మాయి ఎవరంటే తెరేసా. చిరునవ్వుల చిన్నారి అని నేను టైటిల్ పెట్టి దేవుని ప్రేరణ వల్ల ఇందులో రాశాను. చిన్న అమ్మాయి అంటే ఎంత ప్రేమ అండి, చాలా ప్రేమ కదా. తనకి తర్వాత సిస్టర్ అయిన తర్వాత కాన్వెంట్లో టీబీ వస్తుందండి. అప్పుడు వాళ్ళ అక్కయ్య వాళ్ళిద్దరూ కూడా అమ్మాయిని అడుగుతారు, చిన్ననాటి జ్ఞాపకాలన్నీ కూడా ఒక ఆత్మకథలాగా రాయమ్మ అంటే వాళ్ళ మదర్ గారు కూడా అడుగుతారనమాట. So the story of my soul అని రాస్తుందన్నమాట. రాసినప్పుడు తన చిన్నతనాన్ని గురించి ఏం రాస్తుందంటే, మా అమ్మ ప్రేమ, నాన్న ఆప్యాయత, అక్కల ముద్దులు, ఇవే నా చిన్ననాటి మధురమైన జ్ఞాపకాలు. నేను వీళ్ళందరి ప్రేమల మధ్యలో పెరగాలి అని దేవుడు నిర్ణయించారు. అందరి ప్రేమ మధ్యలో పెరిగాను. అంత ఆమె నిండా ప్రేమ అండి, అలా ఉంటుందన్నమాట. తర్వాత వీళ్ళ ఇల్లు ఎలా ఉంటుందంటే దేవునికి మొదటి స్థానం. అసలు వాళ్ళ ఇల్లే పరలోకంలాగా ఉంటుందన్నమాట.
ఉదయాన్నే అందరూ కలిసి పూజలో పాల్గొంటారంట, పూజకు వెళ్ళి చర్చికి వెళ్ళి. ఆ తర్వాత ఇంట్లో ఎంత ప్రేమ వాతావరణం అంటే అమ్మ ఇది చేయాలా, నాన్న ఇది చేయాలా అలా ఉండేవాళ్ళు అనమాట. అక్క చెల్లెళ్ళు ఒకరికొకరు సాయం చేసుకుంటూ చిన్ని చెల్లికి ముద్దులు పెడుతూ అలా సాయంకాలం అయినప్పుడు అందరూ కుటుంబంగా ప్రార్థన చేసుకుంటారండి. దేవునికి వందనాలు చెప్తారు. తర్వాత కలిసి భోంచేస్తారనమాట. సో అమ్మ నాన్నలు గోరుముద్దల మధ్యలో నేను పెరిగాను, అక్కయ్యల గోరుముద్దలు ముద్దుల మధ్యలో పెరిగాను అంటుందన్నమాట. ఆ తర్వాత ఆ అలెన్సో పట్టణంలో ఎవరికైనా అనారోగ్యం వచ్చింది, ఎవరికైనా బాగాలేదు, ఎవరైనా వృద్ధులుగా ఉన్నారు అని తెలియగానే సెలి ఏం చేస్తుందంట, వీళ్ళ మమ్మీ అండి ఇంకా వాళ్ళకి భోజనం తీసుకొని వెళ్ళి వాళ్ళకి సేవ చేస్తుందంట. అప్పుడు ఈ పిల్లల్ని తీసుకొని వెళ్తుందన్నమాట. వాళ్ళకి చెప్తుందంట, మన పొరుగు వాళ్ళకి సాయం చేయడం మన కనీస ధర్మము, మనము వాళ్ళని ఎప్పుడు కూడా ఆదుకొని, ఎందుకంటే ప్రభు చెప్పారు నీలాగా నీ పొరుగు వాళ్ళని ప్రేమించండి, దేవుణ్ణి ప్రేమించండి, పొరుగు వాళ్ళని ప్రేమించండి. దేవుణ్ణి మనమేం ప్రేమించట్లేదు, ఆయనే మనల్ని ప్రేమించి మనకి ఇవన్నీ ఇచ్చారు, మన కొరకు సిలువలో మరణించారు. కృతజ్ఞతగా మనం పొరుగు వాళ్ళని ప్రేమించాలి అని వాళ్ళకి ఆహారం తీసుకొని వెళ్ళేటప్పుడు రాత్రి ఏ టైం అయినా కానీ పిల్లల్ని తీసుకొని వెళ్ళేదంట. అలా అమ్మాయి రాస్తుందన్నమాట, మా అమ్మ వాళ్ళు మాకు నేర్పించిన పాఠాలు ఇవే, ప్రార్థన చేయడము, పొరుగు వాళ్ళకి సాయం చేయడము, ఒకరినొకరు ప్రేమించుకోవడం. మా ఇంట్లో ఒక అక్క తలదూతుంది, ఒక అక్క బట్టలు వేస్తుంది, అలా అంత ప్రేమ. ఇంకా రాత్రి పడుకున్న తర్వాత నాన్న అందరికీ పడుకున్న తర్వాత దుప్పటి కప్పి ముద్దు పెట్టి ఒక్కొక్క బిడ్డకి మరి నొసటి మీద నజరేయుడైన యేసు యూదుల రాజు మా రక్షకుడు అని రాస్తాడంటండి. అలా మా ఇంట్లో పరలోకాన్నే మేము చూసాము. దేవుని ప్రేమ నాన్న నుండి, అమ్మ నుండి, అక్కల నుంచి నేను పొందాను. మరి ఇలా ఉంటున్నటువంటి ఈ ఆనంద నిలయంలో అకస్మాత్తుగా తుఫాన్ వస్తుందండి. ఇంకా సెలీకి క్యాన్సర్ వస్తుందన్నమాట. అయినా కూడా ఆమె భయపడదు. ప్రభా, నువ్వు ఇన్ని సంవత్సరాలు నాకు మరి మంచి భర్తనిచ్చావు, పిల్లల్నిచ్చావు, నీ ప్రేమ అంతా నేను ఈ లోకంలో నా భర్త నుంచి పిల్లల నుంచి పొందాను, నీ చిత్తమే నెరవేరును గాక. ఈరోజు నాకు మీరు క్యాన్సర్ ఇచ్చారని ఎందుకు అని నేను మిమ్మల్ని ప్రశ్నించను, మీ చిత్తమే నెరవేరును, మీరేది నిర్ణయిస్తే అది జరుగును గాక అని ప్రార్థన చేస్తూ సంతోషంగా ఉంటుంది. భర్త బిజినెస్ చూస్తుంది అక్కడ, మరి ఇక్కడ తన బిజినెస్. ఇంకా ఆయన కూడా ఎట్లాంటి వాడంటే మార్టిన్, భార్యకు తెలియకుండా భర్త, భర్తకు తెలియకుండా భార్య అందరికీ సాయం చేస్తూ ఉంటారంటండి ఇరుగు పొరుగు వాళ్ళకి. ఈ మాట నాకు చాలా నచ్చింది. అంటే పరలోకంలో ధనాన్ని కూడబెడుతూ ఉన్నారనమాట.
అప్పుడు ఎప్పుడైతే ఈమెకి ఇలా కొంచెం బాగాలేదని తెలుస్తుందో తను చాలా డిస్టర్బ్ అయిపోతాడు. ఎందుకంటే ఇద్దరు బిజినెస్ చూసుకుంటుంది, పిల్లల్ని చూసుకుంటుంది. ఈయనకేమో తీర్థయాత్రలు అంటే ఇష్టం అండి. సో అక్కడికి వెళ్ళడము, ఇక్కడ వెళ్ళడము వెళ్తూ ఉంటాడనమాట. ఆ పాలస్తీనా దేశానికి వెళ్ళడము, రోమ్కి వెళ్ళడము. ఇప్పుడు ఇంకా పిల్లల భారము, తనని చూసుకోవాలి, భార్యని, బిజినెస్ అనమాట. చాలా డిస్టర్బ్ అయిపోతాడు. ఇంకా తర్వాత ఈమె ఏం చేస్తుందంటే, సెలి తన కూతుర్లు వేరే చోట కాన్వెంట్లో చదువుకుంటుంటే వాళ్ళకి లెటర్ రాస్తుంది, వాళ్ళని ప్రిపేర్ చేయాలి, దేవుడు మాట్లాడతారు. పెద్దమ్మాయి పేరు మరియా, రెండో అమ్మాయి పేరు పౌలీనా అండి. వీళ్ళని తయారు చేయాలి, వీళ్ళని చూసుకోవడానికి. పెద్దమ్మాయి పేరేమో పెద్దమ్మాయి మరియా, రెండో అమ్మాయి పౌలీనా, మూడో అమ్మాయి లియోనా, నాలుగో అమ్మాయి సెలీనా, చిన్న అమ్మాయి తెరేసా. సో వీళ్ళిద్దరూ చిన్న పిల్లలు, ఇంకా ఎక్కువ చిన్న పిల్లలు. వీళ్ళిద్దరు కాస్త పెద్దగా ఉంటారు. వాళ్ళకి లెటర్ రాస్తుందన్నమాట. మరియా, పౌలీనా, మీరు వీళ్ళని బాగా పెంచొచ్చమ్మా, పిల్లలు ఎంత చక్కగా మాట వింటారో. మరి తెరేసా అయితే ఒకే ముద్దులు పెడుతూ ఉంటుంది నాకు. తెరేసా ఎంత మంచి ఆత్మ దేవుడిచ్చారంటే ప్రపంచంలో ఉన్న బంగారం అంతా ఇచ్చినా కూడా చిన్న అబద్ధం కూడా చెప్పదు. అప్పటికే అమ్మాయికి 3-4 సంవత్సరాలు నడుస్తూ ఉంటాయన్నమాట. ఎంత అందమైన ఆత్మ అంటే ప్రత్యేకంగా దేవుడు సృజించారు. నేను అలాంటి అమ్మాయిని చూడలేదు, ఈజీగా మీరు పెంచగలుగుతారు అలా లెటర్ రాస్తుందండి. తర్వాత తనకి ఇంకా ఎక్కువ అయిపోయింది అనారోగ్యం అన్నప్పుడు ఇంకా కుమార్తెలు కూడా వస్తారు. తను మరణిస్తుంది. తెరేసాకి 4 సంవత్సరాలు. అమ్మ మరణించినప్పుడు ప్రక్కన నిలబడి ఆమె ఎంత వేదన అంటే కన్నీళ్లు కూడా రానంత వేదన అన్నమాట. అయితే సెలి వాళ్ళ తమ్ముడండి ఇసిడోర్, డాక్టర్ అన్నమాట. అక్క కుటుంబానికి తోడుగా, బావకి పిల్లలకి తోడుగా ఉంటారు. సమాధి చేసి మెమోరియల్ సర్వీసు అన్నీ కూడా అయిపోయిన తర్వాత ఇంకా బావతో మాట్లాడి పిల్లలతో మాట్లాడి అందరము ఒకే చోట ఉందాము అని తనుండే చోట లిస్యు నగరం అన్నమాట, ట్రైన్లో బయలుదేరుతారు. 4 గంటలకు అక్కడ చేరుకుంటారు. వీళ్ళకి అక్కడ ఒక మంచి గృహాన్ని ఆయన చూస్తాడనమాట. అందులో వీళ్ళని ఉంచుతాడు. చిన్న చిన్న పొదలు, ఆ ఇంటి పేరు లెస్ బుస్సోనెట్స్ అనమాట. ఇల్లు చాలా బాగుంటుంది, చిన్న గార్డెన్ ఉంటుందన్నమాట. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత వీళ్ళ నాన్న ఇంకా ఎక్కువ చూసుకుంటుంటాడు. ఈ అమ్మాయి తెరేసా రెండో అక్కకి ఎక్కువ అటాచ్మెంట్ అనమాట. పౌలీనా కొంచెం అందరిలోకి కూడా తెలివైన అమ్మాయి. అన్నీ వాళ్ళ అమ్మాయి ఏం చేసేదో అవన్నీ చేస్తూ తెరేసాని చాలా బాగా చూసుకునేది. ఇంకా అక్క ప్రక్కనే పడుకుంటుంది, అక్కని అమ్మ అని పిలుస్తుంది పౌలీనాని. తల దువ్వడము, బట్టలు వేయడము, తినిపించడం అంతా నాకు పౌలీనా అక్కే.
అంతా ఈ రెండో అమ్మే చేసేది అని అలా చక్కగా ఉంటారండి. ఆదివారం అయితే మావయ్య మమ్మల్ని చర్చికి తీసుకెళ్తాడు. తర్వాత ఆదివారం అంతా కూడా మామయ్య వాళ్ళ ఇంట్లోనే. అత్త కూడా చాలా బాగా చూస్తుంది. కానీ నాకు మాత్రము మా నాన్నతో మా ఇంట్లో మా అక్కలతో ఉండడమే ఇష్టం. అక్కయ్య వాళ్ళైతే మామయ్య దగ్గర ఉండడం ఇష్టపడతారు, కానీ నాకు అయితే మా ఇంట్లో ఉండడమే ఇష్టం అని చెప్తుందండి. అలా ఈ అమ్మాయికి మరి ఒక 8 సంవత్సరాల వయసు వచ్చేసరికి పౌలినా వాళ్ళ నాన్నగారి దగ్గరకు వచ్చి చెప్తుంది, నాన్న నేను కార్మెల్ సభలో మరి సిస్టర్ అవుతాను నాన్న, నాకు అనుమతి ఇవ్వండి నాన్న అని అడుగుతుంది. ఆయన వాళ్ళ నాన్నకి ఒక షాక్ అనమాట. భార్య చనిపోయిన దిగుల్లో ఉంటాడు. ఇప్పుడు రెండో అమ్మాయి పౌలినా ఇంటి పనులన్నీ చక్కగా చేస్తూ మరి ఒక తల్లిలాగా ఉంటుందన్నమాట. చెల్లెళ్ళకి, అక్కకి, నాన్నకు కూడా. అమ్మ చాలా బాధపడతాడు. కానీ తర్వాత ప్రార్థన చేస్తాడు ఎప్పుడు అండి. ప్రార్థనలో దేవుడు మాట్లాడతారు, ఇది నా పిలుపు, అమ్మాయి మరి కన్యాస్త్రీగా ఉండాలి అని. అప్పుడు ఆ అబ్రహాము ఎలాగైతే మోరియా కొండ మీద ఇస్సాకును బలిగా ఇస్తాడో అలా ఈ అమ్మాయిని కాన్వెంట్లోకి తీసుకెళ్ళి ఇచ్చేస్తారండి. మామయ్య కూడా వస్తారు, అందరూ వస్తారు. మరి వాళ్ళు మదర్ వచ్చి స్వీకరిస్తారు. సిస్టర్స్ ఒక్కసారి కాలు లోపల పెట్టారంటే ఇంకా అంతే, వాళ్ళు మళ్ళీ వెనక్కి తిరిగి చూడరండి. ఇంకా ఇప్పుడు తెరేజాకి ఏడుపు వచ్చేస్తుంది. పెద్దమ్మాయి ఉంది కదా మరియా, ఇప్పుడు ఆ అమ్మాయి ఇంట్లో అమ్మలాగా అన్నమాట. తెరేజాకి మూడో అమ్మ, ఆ అమ్మాయి మళ్ళీ అన్నీ అమ్మ ఏం చేస్తుందో అలా. కానీ ఆ తెరేజాకి ఎంత బాధ అంటే చిన్న విషయాన్ని కూడా ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఇంకా తర్వాత 11 సంవత్సరాల వయసు వచ్చేసరికి దివ్య సప్రసాదం అండి, కాన్వెంట్లో ఉండాలి, 3 రోజులు అక్కడే సిస్టర్స్ ట్రైనింగ్ ఇస్తారనమాట. ఆ తర్వాత దివ్య సప్రసాదం స్వీకరించేటప్పుడు యేసు ప్రభువే మీ హృదయంలోనికి వస్తున్నారంటే అప్పుడు ఆ దివ్య సప్రసాదం స్వీకరించగానే, యేసయ్య మీ మొదటి ముద్దు ఎంత తీయగా ఉంది, ఇప్పుడు మీరు నాలోకి వచ్చారు కదా, నేను మిమ్మల్ని సంతోషపరచడానికే జీవిస్తాను, మీ కొరకే జీవిస్తాను అని చెప్తుందండి. ఇంకా 12 సంవత్సరాల వయసు వచ్చేసరికి పెద్దక్క వాళ్ళ నాన్న దగ్గరకు వస్తుంది. మరియా వచ్చి, నాన్న నేను కూడా అక్క వెళ్ళిన సభలోకి వెళ్ళి నేను కూడా సిస్టర్ అవుతా నాన్న అంటుంది. నువ్వు కూడా నమ్మా అని తండ్రికి కన్నీళ్ళు వస్తాయన్నమాట. అప్పుడు ఆ మాట వినగానే తెరేసాకి పిడుగుపడ్డట్లు అవుతుందన్నమాట. ఈ అమ్మ కూడా వెళ్ళిపోతుందా అని ఇంకొక షాక్ లాగా. కానీ మరియా చెప్తుంది, ఏడవద్దమ్మా, జీసస్ మనతో ఉంటారు, మరియ తల్లి మనతో ఉంటారు, మనం దేవుని చిత్తం చేయాలమ్మా, మన సొంత చిత్తం చేయకూడదు, ప్రభు నన్ను పిలుస్తున్నారు, నేను వెళ్ళాలి. అప్పుడు ఇంకా రెండవ బలి అన్నమాట. కుటుంబం అంతా వెళ్తారు, మరియని అక్కడ కార్మెల్ సభలో మదర్ గారికి అప్పగించి వచ్చేస్తారనమాట.
ఆ తర్వాత 12 సంవత్సరాలు అయిపోయింది కదండి. ఇంకా 13వ సంవత్సరంలోనికి ఈ అమ్మాయి అడుగు పెడుతుందన్నమాట. అప్పుడు క్రిస్మస్ పండగ వస్తుందన్నమాట. చర్చికి వెళ్ళి వచ్చేస్తారు. వచ్చేసిన తర్వాత తెరేసా షూస్ విడిచి ఇట్లా అని విసిరేస్తుంది అనమాట. వాళ్ళ నాన్న బహుశా ఇదే చివరి సంవత్సరమేమో, ఇంకా తెరేసా మారుతుందేమో అని అలా అని అమ్మాయి వైపు చూస్తుంటే తనకి ఇంకా ఏడుపు వచ్చేస్తుంది. అంటే షూస్ అట్లా విసిరేసింది అని అనమాట. ఏడుపు వచ్చేస్తుంది. అకస్మాత్తుగా పరిశుద్ధాత్మ ఆమెను తాకుతారండి. ఆ రోజు క్రిస్మస్ నైట్ అనమాట. పరిశుద్ధాత్మ తాకిన తర్వాత ఆమెలో ఎంత మార్పు వస్తుందంటే ఆ షూస్ అన్నీ ఎక్కడివక్కడ పెడుతుంది, ఇల్లంతా గబగబా సర్దుతుంది. గిఫ్ట్స్ చూద్దాం రండి డాడీ, రండి అక్కయ్యలు అని అక్కయ్యల్ని పిలుస్తుంది. ఇంకా ఇద్దరు అక్కయ్యలు ఉన్నారు కదా, మూడో అక్క నాలుగో అక్క లియోనా సెలీనా అనమాట. అన్ని గిఫ్ట్స్ విప్పి ఇది నీకు, ఇది నీకు అని, ఆ తర్వాత ఇది తాగండి, కాఫీ తాగండి, ఇలా కేక్ తినండి, అందరికీ అలా పెడుతుంటే వాళ్ళ నాన్నకు చాలా ఆశ్చర్యం వేస్తుంది. చిన్న పని కూడా చేసుకోవడానికి రాదు, 14 సంవత్సరాలు వచ్చాయి, తల దూకోలేదు, సొంతగా బట్టలు వేసుకోలేదు, ఇంత మార్పు వచ్చింది ఏంటి అని పరిశుద్ధాత్మ తాకుతారండి. అప్పుడు తన గదిలోకి వెళ్ళి ప్రార్థిస్తుంది. తనకే తెలుస్తుందన్నమాట, లోపల అమ్మ చనిపోయినప్పుడు గాయం, పౌలీనా వెళ్ళినప్పుడు గాయం, పెద్దక్క వెళ్ళినప్పుడు గాయం, ఈ గాయాలన్నీ వెళ్ళిపోతాయి. ఎప్పుడూ ఏడుస్తూ ఉండేది నెత్తి మీద నీళ్ళకుండా పెట్టుకున్నట్లుగా, ఇప్పుడు అవన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట. అప్పుడు మోకరించి ప్రార్థిస్తుంది, ప్రభా 10 సంవత్సరాలు అమ్మ చనిపోయిన తర్వాత నేను ఏది ఎంత ప్రయత్నం చేసినా నేను ఏది చేయలేకపోయాను, ఆ గాయాలన్నీ లోపల ఉన్నాయి, ఆ కన్నీళ్ళు, కానీ ఇప్పుడు నాకేంటో చాలా సంతోషంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది, ధైర్యంగా ఉంది అని దేవునికి వందనాలు చెప్తుంది. కానీ అది బార్న్ అగైన్ అంటారు చూడండి, మరల జన్మించుట. పరిశుద్ధాత్మ మన ఆత్మతో ఐక్యమైనప్పుడు మన ఆత్మలో హృదయంలో గాయాలన్నీ మాన్పుతాడండి. మనకి ప్రేమనిస్తాడు, జ్ఞానాన్ని ఇస్తాడు, ధైర్యాన్ని ఇస్తాడు. మనం ఇతరులకి ఒక ఆశీర్వాదకరంగా, ఇతరులని మరి ప్రోత్సహించే వ్యక్తులుగా మనల్ని తయారు చేస్తాడనమాట. ఆ మార్పు చూసి వాళ్ళ నాన్నకి ఎంత సంతోషమో, అసలు చిన్నపిల్లలాగా కాదు, వాళ్ళ అమ్మలాగా ఇంట్లో అన్నీ చేస్తూ ఉంటుందన్నమాట. పరిశుద్ధాత్మని పొందిన తర్వాత ఎక్కువ ప్రార్థన చేసుకుంటూ ఉండేదండి. ఆ ప్రార్థనలో ఒకసారి ప్రార్థనలో ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ తనకి కల్వరి దర్శనాన్ని చూపిస్తాడు. పరిశుద్ధాత్మ మన ఆత్మలోనికి వచ్చిన తర్వాత మనతో కళ్ళల ద్వారా మరి దర్శనాల ద్వారా మాట్లాడతారండి. ఆ దర్శనంలో, కల్వరి దర్శనంలో యేసు ప్రభు ప్రక్కలోంచి రక్తం కారుతూ ఉంది. ఇంకా ఆయన మాట్లాడతారనమాట. 5వ మాట కదా, నాకు దాహంగా ఉంది, I'm thirsty అని మాట్లాడతారు. ఏం దాహం ప్రభు అంటే ఆత్మల దాహం. ఆ ప్రేరణ వస్తుందన్నమాట. నశించే ఆత్మల కొరకు నువ్వు ప్రార్థించాలి అని.
అప్పుడు ప్రభుకి తనని సమర్పించుకుంటుంది, నేను సిస్టర్నై నశించే ఆత్మల కొరకు ప్రార్థించాలి అని. తర్వాత ఎలా ప్రభు తనని నడిపిస్తారో రేపటి దినాన మనం ధ్యానించుకుందాము. ఇప్పుడు ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామం నాకు స్తోత్రం కలుగును గాక. ఒక క్రైస్తవ కుటుంబం ఎలా ప్రేమ కలిగి జీవించాలి, ఎలా పొరుగు వాళ్ళని ప్రేమించాలి అని నాయన చిన్న తెరేసమ్మ గారి కుటుంబం ద్వారా బోధిస్తున్నారు. వాళ్ళ అమ్మ నాన్న ఒకరికి తెలియకుండా మరొకరు పేదవాళ్ళకి సాయం చేస్తూ ఉండేవాళ్ళు. కుటుంబ ప్రార్థన వాళ్ళు చేసేవాళ్ళు ప్రభా, ప్రేమ కలిగి జీవించేవాళ్ళు. ప్రతిరోజు ఉదయాన్నే దివ్య పూజ బలి, సాయంకాలం కుటుంబ ప్రార్థన, తర్వాత ఇంట్లో ఒకరికొకరు ప్రేమగా జీవిస్తూ మరి పొరుగు వాళ్ళని కూడా ప్రేమిస్తూ ఉన్నారు. ఇలా దైవభీతి కలిగి నాయన ప్రేమ కలిగి జీవిస్తూ మా చుట్టూ ఉన్న వాళ్ళని కూడా ప్రేమిస్తూ వాళ్ళకు కూడా సహాయం చేయడానికి మాకు కృప దయచేయండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమెన్. ఈరోజు మనం ఏం నేర్చుకోవాలంటే క్రైస్తవ కుటుంబాలు ఎలా జీవించాలి, ఎంత ప్రేమ కలిగి కుటుంబంలో ఆ ప్రేమని కలిగి ఉండి అలాగే మన ఇరుగు పొరుగు వాళ్ళని ప్రేమించాలి. ఇదంతా ఎప్పుడు సాధ్యమవుతుందంటే దేవునితో మనం కనెక్ట్ అయినప్పుడు, దేవుని వాక్యం ప్రకారం జీవించినప్పుడు. God bless you. Have a blessed day.